Welcome to D media. మీకు పాకిస్తాన్ మూడు ముక్కలుగా మారింది. పంజాబ్, సింధు ప్రాంతాలు మాత్రమే ఇవాళ పాకిస్తాన్లో భాగంగా ఉండిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో వంద కిలోమీటర్ల దూరం భారత ఆర్మీ చొచ్చుకుపోయింది. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పైన పూర్తి నియంత్రణ సాధించింది భారత ఆర్మీ. ఇదే క్రమంలో బలుచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బలుచిస్తాన్ రాజధాని క్వెట్టాను ఆక్రమించుకొని పూర్తిగా తమ స్వతంత్ర జెండాలను ఎగురవేస్తూ స్వతంత్రాన్ని ప్రకటించుకుంది బిఎల్ఏ. ఈ క్రమంలో పాకిస్తాన్ పూర్తిగా అంతర్గత సంక్షోభంలో కూరుకుపోయింది. పాకిస్తాన్ ఆర్మీ జనరల్ని అరెస్టు చేశారు పాకిస్తాన్లో కొంతమంది ఆర్మీ సిబ్బంది. ఈ క్రమంలో నూతన ఆర్మీ జనరల్ నియామకానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇక పాకిస్తాన్ ప్రధాని పరారీలో ఉన్నారు కాబట్టి నూతన ప్రధానమంత్రిగా ఇమ్రాన్ ఖాన్ ను ప్రతిపాదిస్తూ సామాన్య జనాలు ఇమ్రాన్ ఖాన్ ను బంధించిన జైలు వద్దకి చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలు, ధర్నాలు చేస్తున్నారు. ఇది పాకిస్తాన్ దురవస్థ. ఈ పరిణామాలన్నీ చూస్తూనే పాక్ బంగ్లాదేశ్ పాలకులు కూడా విర్రవీగుతున్నారు. సో పా బంగ్లాదేశ్ ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవడానికి ఇదే సరైన సమయం కాబట్టి ఈశాన్య రాష్ట్రాల ఆక్రమణకు ఇక సర్వం సిద్ధం కావాలి అని చెప్పి సో ప్రగల్భాలు పలుకుతోంది. అంటే ఈ పరిణామాలు భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న ఇదే సందర్భాన్ని అవకాశంగా తీసుకొని బంగ్లాదేశ్ యుద్ధానికి సిద్ధమవుతోంది. కాబట్టి భారత్ మరో యుద్ధానికి సంసిద్ధంగా ఉండాల్సిన పరిణామాలు దాపరించాయి. ఇక ఏం జరుగుతుందో wait and watch. Thank you. Please subscribe our channel and support me.